ఇప్పుడు కొంతమందికి వాక్యం సందర్భానుసారంగా అర్థం చేసుకోవడం తెలియక మనం ఎవరిని విమర్శించకూడదంటే, ఇప్పుడు దావీదును నాతాను విమర్శించాడా లేదా? అయ్యో విమర్శించాడు. విమర్శించాలి, విమర్శించకపోతే మన జీవితాలు మారవు. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా అలాగ వచ్చారనుకోండి, నాలాంటి వాళ్ళు, మీరు వెంటనే ఏమంటారు తెలుసా? నువ్వు ఎవడయ్యా విమర్శించడానికి మమ్మల్ని అంటావు. అలవాటు అయిపోయింది కదా జనాలకు బాగా. యేసు ప్రభు చెప్పిన కాన్సెప్ట్ వేరు. నువ్వు మురుగుడ్లు వేసుకుని ఎదురుగా ఉన్నవాడు మురుగు గురించి మాట్లాడకరా బిడ్డ, ముందు నువ్వు శుభ్రం అయితే మరి మాట్లాడొచ్చా? నువ్వు తెల్ల బట్టలు వేసుకుంటే ఎదుటివాడు మురుగు బట్టల గురించి మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చు కదా. నువ్వు తెల్ల బట్టలు వేసుకో అంటే నీ కంట్లో దూలం లేదు, ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసు గురించి మాట్లాడొచ్చు. నీ కంట్లో దూలం ఉన్నప్పుడు కదా నలుసు గురించి మాట్లాడకూడదు. నువ్వు మారు మనసు పొంది బాగైపోయిన తర్వాత ఎదుటివాడిని దిద్దొచ్చు, కట్టొచ్చు, ఖండించొచ్చు, గద్దించొచ్చు, బుద్ధి చెప్పొచ్చు. నువ్వు కూడా అదే మార్గంలో ఉన్నప్పుడు నీకు బుద్ధి చెప్పే అర్హత లేదంతే. నువ్వు విమర్శించొచ్చు. ఎప్పుడు నువ్వు విమర్శింపబడే స్థాయిలో లేనప్పుడు నువ్వు విమర్శించొచ్చు. నువ్వు ఆ తప్పు చేయట్లేదు, ఆ తప్పు చేసేవాడిని విమర్శించొచ్చు. దీన్ని సద్విమర్శ అంటారు. దేవుడు మనల్ని విమర్శించాడు తన వాక్యంతో గనుక మనం బ్రతుకులు మార్చుకున్నాం, మనం కూడా విమర్శిస్తున్నాం. విమర్శ జరగాలి, సద్విమర్శ అంటారు దీన్ని. ఈ సద్విమర్శ జరిగినప్పుడే మనిషిలో మార్పు వస్తుంది. అప్పుడు బుద్ధి కొరకు వెతుకులాడతాడు. నాకు బుద్ధి కావాలి, బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఉంటే నేను ఇలా పాడైపోయేవాడిని కాదు కదా, ఆ జ్ఞానం ఉంటే నేను ఇలా చెడిపోయేదాన్ని కాదు కదా అని బుద్ధి కొరకు జ్ఞానం కొరకు వెతుకులాట మొదలు పెడతాడు. అర్థమైందా?